నువ్వలా ఎవరితో పడితే వాళ్లతో నిజాలు మాట్లాడేస్తే ఎలా? నేను కాబట్టి సరిపోయింది. అదే ఇంకెవరన్నా అయితే? నువ్వొచ్చిన పని పూర్తయ్యే వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్ను సంజయ్ భార్యగా చూడాలి.
ఎవరిని చంపానని నాకు శిక్ష పడిందో ఆ సంధ్యకి నేను మాటిచ్చాను. ఆ మాట తప్పలేను. తన కోసం నేను తీసుకోవాల్సిన బాధ్యత నా కోసం ఎదురుచూస్తుంటుంది. కన్నతల్లి కడుపుమంట కారణాల గురించి ఆలోచించదు. తన అర్థం చేసుకోకపోయినా సంజయ్ అర్థం చేసుకుంటాడు. తన అర్థం చేసుకుంటే సరిపోతుందా? అందుకని ఇప్పుడెక్కడికెళ్ళమంటావ్? వెళ్ళడానికి తనకంటూ ఎవరూ లేరు. ఉన్నవాళ్లు గడప తొక్కనివ్వరు. తనలాగే ఉంటుంది. నువ్వెళ్ళు. వెళ్ళి అవమానపట్టం తప్ప ఒరిగేదేముండదు. ఎవరికోసం వెళ్ళకపోయినా పాప కోసమైనా నువ్వెళ్ళాలి. తల్లిగాని తల్లివి నువ్వు. పాప మీద ఏ హక్కుందని వెళ్తావ్? ఆ హక్కు సంధ్య నీకెప్పుడో ఇచ్చింది. పాపకి నువ్వు తల్లి కావాలని మాట తీసుకున్న విషయం మర్చిపోవద్దు. మాట తీసుకున్న మనిషి లేదు, అక్కడ నీ మాటలకు విలువనిచ్చే మనుషులూ లేరు. కళ్ల ముందు దారుంది. అడుగు ముందుకు వేస్తేనే కష్టం నష్టం తెలిసేది. మూసుకుపోయిన దారిలో ముందుకెళ్లి ప్రయోజనమేముంది? తిరిగి వెనక్కి రావడం తప్ప. ఏం కాదు, నువ్వెళ్ళు. వద్దని చెప్తున్నాను, వెళ్ళమని చెప్తున్నాను. వాళ్ల దృష్టిలో నువ్వు హంతకురాలివి, పాపకి నువ్వు అమ్మవి. వెళ్ళు. వెళ్ళొద్దు. నేను వెళ్తున్నాను. అక్కడ నా బిడ్డుంది, తన కోసం వెళ్తాను. 9 నెలల కష్టాన్ని భరించకుండా అమ్మనయ్యాను. అమ్మ అన్న పిలుపు కోసం ఈ చిన్న చిన్న కష్టాన్ని భరించలేనా? భరిస్తాను. సంధ్యకిచ్చిన మాట కోసం, పాప కోసం నేను నా ఇంటికి వెళ్తాను.
గౌరీ, అమ్మా గౌరీ! ఓ, ఇక్కడున్నావా? చూడు, నీకోసం పాలు బిస్కెట్స్ తెచ్చాను.
అసలు నువ్వెవరు?
నేను కన్నడ కస్తూరో, నీకు మమ్మీని.
నువ్వు నా మమ్మీ ఏంటి?
అంటే మమ్మీ లాంటి దాన్నన్నమాట. ఇదిగో ముందు తిను.
అవసరం లేదు, నేనే తింటాను.
సరే, ఈ పాలన్నా తాగు.
నేనే తాగుతాను.
నీకు ఫ్యూచర్ తాయి నేనేనమ్మా.
ఏంటి?
అది
అయ్యో, పాప స్కూల్ నుంచి వచ్చి చాలాసేపు అయింది, ఏమీ తెల్లేదు. ఇదేమో త్వరగా రాదు. అబ్బా!
నువ్వు తింటూ ఉండు, ఎవరొచ్చారో చూస్తాను. ఎవరండి?
గౌరీ. గౌరీ లేదా?
గౌరా? మీరెవరో చెప్పలేదు.
నా గురించి అడుగుతున్నారు, ఇంతకీ మీరెవరు?
నా ఇంటికొచ్చి నన్నే ఎవరని అడుగుతున్నారా?
నీ ఇల్లా?
అవును, నా ఇల్లే.
సంజయ్ ఉన్నాడా?
ఓ, మా వారు మీకు తెలుసా?
మీవారా?
అవును, నేనైన భార్యనైనప్పుడు ఆయన మావరిగా అవుతారు.
ఉన్న ఒక్కదారిని కూడా మూసేసావా భగవంతుడా? ఈ ఇంటి కోడలిగా కాకపోయినా గౌరికి తల్లిగా అయినా నాకు స్థానం ఉంటుంది. పని మనిషిగా అయినా పాపను చూసుకుంటూ బ్రతికేయచ్చు అనుకున్నాను. ఏ స్థానం లేకుండా చేసేసావా? సంజయ్కి భార్య వచ్చిందంటే పాపకి తల్లి వచ్చినట్లేగా. ఇక గౌరికి నా అవసరం ఏముంటుంది?
అదేంటి ఏం మాట్లాడకుండా అలా వెళ్ళిపోతుంది?
హే, ఇప్పుడెవరైనా వచ్చారా?
ఆ, ఎవరో వచ్చారు.
ఎవరికోసం వచ్చారు?
గౌరీ గురించి అడిగింది. ఎవరు ఏంటి అంటే ఏం మాట్లాడకుండానే వెళ్ళిపోయింది.
గౌరీ గురించి అడిగిందా? ఎటు వెళ్ళింది?
ఇదిగో ఇప్పుడే అటు వెళ్ళింది.
మాటలే రాని వేళ పాట ఎలా పాడను, కంటిలో పడని నీక ఎంతసేపు ఆపను, ఓటమే వెంట ఉంటే అడుగు ఎలా కదపను, కాలమే కాటు వేస్తే ప్రాణమెలా నిలుచును, మట్టిలో కలిసే దేహమే ఇదే, లేనిపోని ఆశలు రేపెలా విధి, పూజతో స్వర్గం దక్కిందా, గుండెలో గాయం మిగిలిందా, మాటలే రాని వేళ పాట ఎలా పాడను, కంటిలో పడని నీక ఎంతసేపు ఆపను.
నేను కావాలి అనుకునే వాళ్ళు లేరు, నాకు కావాలి అనుకున్న వాళ్ళు లేరు. అయినా నేను బ్రతకాలి. అర్థం లేని బ్రతుకుని దేవుడు ఎవ్వరికీ ఇవ్వడు. నా బ్రతుక్కి ఒక అర్థం ఉండే ఉంటుంది. ఇప్పుడు నాకు కావాల్సింది బ్రతకడానికి దారి. ఏం చేయాలి? ఎక్కడికెళ్ళాలి? ఎంతో మందికి పని కల్పించిన నా ఆఫీసు నేను బ్రతకడానికి ఒక దారి చూపించదా? ఎక్స్క్యూజ్ మీ,
ఎవరు కావాలి?
ఆఫీస్లో నాకు చిన్న జాబ్ కావాలి.
జాబ్ కోసమా? నాకు తెలిసి ఖాళీలేం లేవు.
ఒక్కసారి మీ ఎండీ గారిని కలిసి వెళ్తాను.
జాబులేం లేవంటే కలిసి ప్రయోజనమేముంటుంది?
జస్ట్ ఒక్కసారి మాట్లాడేసి వెళ్తాను. శిరీష వచ్చిందని చెప్పండి.
అయినా మీటింగ్లో ఉన్నారు. అయినా శిరీష వచ్చిందని చెప్పమంటున్నావు? నువ్వేమన్నా మినిస్టర్వా నీ పేరు చెప్పగానే రావడానికి? వెళ్ళు వెళ్ళు. ఉద్యోగం అడుక్కోవడానికి వచ్చి పెద్ద మహారాణిలాగా ఫోజ్ ఒకటి.
మేడం, జస్ట్ ఏ మినిట్, ఇప్పుడు వస్తాను. నమస్తే మేడం. మీరేంటి ఇక్కడ ఇంత దూరం వచ్చి లోపల రాకుండా వెళ్ళిపోతున్నారే?
రావాల్సిన అవసరం లేదనిపించింది.
మీ ఆఫీస్కి మీరు రావాల్సిన అవసరం లేకపోవడం ఏంటి మేడం?
మీదని మీకిచ్చాక అది నాదెలా అవుతుంది?
మీరిచ్చారు కాబట్టే కదా మేడం అది మాదయింది. రండి మేడం, లోపల కూర్చుందరు గాని.
నేను లోపలికి రావాలంటే మీరు నాకు సహాయం చేయాలి.
అయ్యో, సహాయం లాంటి పెద్ద మాటలు ఎందుకు మేడం? ఏం చేయాలో చెప్పండి.
నాకు ఈ ఆఫీస్లో ఒక జాబ్ కావాలి.
మీరు జాబ్ చేయాల్సిన అవసరం ఏంటి మేడం?
ఆకలి అవసరం ప్రతి మనిషికి ఉంటుంది. నిజంగా నాకు జాబ్ కావాలి.
అంతగా జాబ్ కావాలంటే మీ క్యాబిన్లో మీరు కూర్చోండి మేడం.
ఒకరి జాబ్ కానీ ఒకరిని తీసేసి కానీ నాకు జాబ్ వద్దు. మన కంపెనీలో ఏ జాబ్ ఖాళీగా ఉంటే అది ఇవ్వండి చాలు.
ముందు మీరు లోపలికి రండి మేడం.
అది కాదండి.
ఆఫీసుని అందరికీ అప్పగించేసి ఉండడానికి ఇళ్ళు అన్నీ ఏర్పరిచారు కాబట్టి ఎవరి పని వాడు చేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉన్నారు మేడం. ముందు మీరు లోపలికి రండి మేడం.
వస్తాను. కాకపోతే ఈ ఆఫీస్ స్టాఫ్గా లోపలికి వచ్చే అవకాశం ఇవ్వండి ప్లీజ్.
ఒక్క మార్కెటింగ్లోనే ఖాళీలున్నాయి మేడం, కానీ మీరు ఆ జాబ్ చేయాలంటే
పర్వాలేదు, ఆ జాబ్ చాలు.
దానికి ఎండలో తిరగాల్సి ఉంటుంది మేడం.
ఏం పర్వాలేదు,
ఇప్పుడైనా లోపలికి రండి మేడం.
ప్లీజ్. నన్ను కేవలం ఈ కంపెనీలో పనిచేసే ఒక ఎంప్లాయీగానే చూడండి. మీరు జాబ్ ఇచ్చారు, నేను జీతానికి పనిచేస్తున్నాను అంతే. అడగ్గానే పనిచ్చినందుకు thanks.
మేం మీకు పని ఇవ్వటం ఏంటి మేడం? మాకు ఈ స్థాయినిచ్చిందే మీరు. రండి మేడం.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
నమస్తే. అందరూ బాగున్నారా? బాగున్నాం మేడం.
బాగున్నా మేడం.
మేడం గారు ఈ రోజు నుంచి మళ్ళీ మన ఆఫీస్కి వస్తున్నారు.
వస్తున్నాను అంటే మీతో కలిసి పనిచేసే ఒక వర్కర్గా మాత్రమే. దయచేసి నన్నందరూ అలాగే చూడాలని కోరుకుంటున్నాను.
ఈ రోజు నుంచి మేడం గారు మన ఆఫీసులో మార్కెటింగ్ మేనేజర్గా జాయిన్ అవుతున్నారు. <laughs>
మీ కంపెనీలో మీరే వర్కర్గా చేరడం మీ గొప్పతనం మేడం. వర్కర్గా మీరు జాయిన్ అయినా మా దృష్టిలో మీరెప్పుడూ మా మేడమే.
రండి మేడం, మీ క్యాబిన్కి వెళ్దాం.
ఆమెవరు?
ఎవరేంటి, ఈ కంపెనీకి ఓనర్. కంపెనీని స్టాఫ్కి అప్పగించేసి మన కోసం తన ఆస్తులన్నీ వదిలేసి వెళ్ళిపోయిన దేవత.
అమ్మా, అమ్మా, అమ్మా,
ఏంట్రా చాలా హుషారుగా ఉన్నా?
ఈరోజు ఒక ముఖ్యమైన డీల్ ఉందమ్మా. అది ఓకే అయి మనకొచ్చిందా మన బిజినెస్లో మంచి డెవలప్మెంట్ వస్తుంది.
ఏం డీల్రా?
ఒక పెద్ద కంపెనీకి మన కంపెనీ నుండి స్పేర్ పార్ట్స్ సప్లై చేయడానికి కొటేషన్ పంపించాను. అది కానీ ఓకే అయిందంటే ఇక మనకు తిరుగులేదు. ఈ ఇయర్ మన కంపెనీ టర్నోవరు డబుల్ అవుతుంది.
ఖచ్చితంగా అది ఓకే అవుతుంది. మనం చేసే పనిలో నిజాయితీ ఉంటే ఫలితం అదే వస్తుంది.
అది వచ్చిందంటే నేను చాలా లక్కీ అమ్మా.
మీ లక్కీని నేను వచ్చేసానుగా, ఆటోమేటిక్గా మీకే వస్తుంది.
అవునవును, ఎంత లక్కీయో.
చూసారా, అత్తయ్య కూడా నేను లక్కీనని ఒప్పుకున్నారు. ఆ ముందు హారతి తీసుకోండి. ఆ నిలుతుకోండి నిలుతుకోండి, నేనే ఇస్తాను. ఆ మంచి పని మీద వెళ్తున్నారుగా, ఇదిగో ఈ దేవుడు బొట్టు పెట్టుకోండి. ఆ నిలుతుకోండి నిలుతుకోండి, నేనే పెడతాను.
ఇక మీ డీల్ ఓకే అయిపోయినట్టే.
ఆ డీలర్షిప్ ఏదో నువ్వే ఇస్తున్నట్లు చెప్తున్నావేంటి?
నేనెందుకత్తే, దేవుడికి చెప్పానుగా, ఆయన ఇప్పిస్తారు.
దీని మాటలు వింటూ కూర్చుంటే తెల్లారిపోద్ది గాని నువ్వు బయలుదేర్రా.
ఆ హోగు హోగు. ఆ నిలుతుకోలి నిలుతుకోలి.
ఏ శుభమాని వాడు పని మీద పోతుంటే నువ్వెందుకే ఎదురు రావటం?
నేను ఎదురొస్తే ఆ లక్ష్మీదేవి ఎదురొచ్చినట్టే.
నీతో మాట్లాడటం కంటే నోరు మూసుకుని కూర్చుంటే మేలు. నువ్వు బయలుదేరమ్మా.
బాయ్ అమ్మా.
బాయ్.
ఆ బన్ని బన్ని బన్ని. ఆ డీలర్షిప్ ఓకే అయితే వచ్చేటప్పుడు మల్లెపూలు మైసూర్ పాక్ తీసుకురండి.
ఏయ్, ఏదో మొగుడిని అడిగినట్టు ఏంటి అడగడం?
మొగుడే కదా. ఓ అత్తుందనా?
ఏ తప్పుకో.
పూలు మైసూర్ పాక్ మర్చిపోకండి.
నిన్ను పోవే.
ఇప్పుడేమో పో పో అంటారు, సాయంత్రం రా రా అంటారు. మీరెప్పుడూ ఇంతే. వస్తాడు నారాజు ఈ రోజు.
ఒంటరిగా ఎక్కడికి వెళ్తారు మేడం?
ఒంటరితనం మనిషికి చాలా నేర్పిస్తుంది. నేర్చుకోనివ్వండి.
ఇక్కడేం చేస్తున్నావు? జైల్లో ఉండాల్సిందానివి ఇలా బయట తిరుగుతున్నావంటే పారిపోయొచ్చావా? నా పిల్లల్ని చంపిన దానికి శిక్ష అనుభవించకుండా నువ్విలా బయటున్నావు అంటే పారిపోయొచ్చుంటావు.
ఏంట్రా అలా చూస్తున్నావు? ఇటువు.
వావ్, మల్లెపూలు మైసూర్ పాకు. మరి ఉదయం తీసుకుని రానన్నారు.